హలో ఎవ్రీవన్, నేను మీ allrounderammayi. ఈరోజు మన మూవీ రివ్యూ దేవర. ఆ మూవీ ఎలా ఉంది అంటే నాకు కొంచెం నచ్చింది, ఎక్కువ నచ్చలేదు. సో మొత్తంగా యావరేజ్ ఉంది. రండి మూవీలో ప్లస్లు మైనస్లు మాట్లాడుకుందాం. ముందుగా ప్లస్లు. రచయిత అండ్ దర్శకుడు మన కొరటాల శివ గారు చాలా బాగా రాసుకున్నారు కథని. అండ్ ఆ ఎర్ర సముద్రం వరల్డ్ బిల్డింగ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మన ఎన్టీఆర్ అటు దేవర క్యారెక్టర్లోను ఇటు వర క్యారెక్టర్లోను యాక్టింగ్ సూపర్ చేసిండు. ఫైట్స్ మాత్రం గత్తర్ లేపిండు అండ్ స్వాగ్ అయితే ఇరగదీసిండు. సినిమా టెక్నికల్గా చాలా బాగుంది, ఫైట్స్ చాలా బాగున్నాయి. షిప్ ఫైట్, ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ చింపేశారు. ఇప్పుడు మైనస్ పాయింట్స్. కథ చాలా బాగుంది కానీ కథనం బాగాలేదు. మూవీ చాలా లాగ్ అయింది. సినిమాలో దేవర వరకి కథ చెప్తూ ఉంటే వర అంటాడు, ఎన్నిసార్లు నానా చెప్పిన కథలే చెప్తావు అనేసానంటే ఈ మూవీలో కూడా అలాగే ఉంటుంది. పాత సినిమాల్లో చూసినట్టే ఒక ఫ్యామిలీని దత్త తీసుకున్నట్టు, పెంచినట్టు, చదివిపించినట్టు అలాగే ఉంటాయి. కొత్తగా మనకేమీ కనిపించదు మూవీలో. హీరోయిన్ ఓకే, హీరోయిన్ ఫ్రెండ్స్ అయితే మస్తు గలీజు. అసలు వాళ్ళని ఎవరు సెలెక్ట్ చేశారో, ఎందుకు సెలెక్ట్ చేశారో అసలు అర్థం కాలే. ఆ హీరోయిన్ గ్యాంగ్ అంటే కొంచెం చూడదగ్గట్టు ఉండాలి కదా. సినిమాలో ఒక్క దగ్గర కూడా థ్రిల్ అయింది లేదు, షాక్ అయింది లేదు, నవ్వింది లేదు. అసలు ఎందుకు వచ్చినామా అని అనిపిస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మూవీకి చాలా ఇంపార్టెంట్ మ్యూజిక్. మ్యూజిక్ విషయానికి వస్తే అనిరుద్. అనిరుద్ తమిళ సినిమాలకైతే పది పది పాటలు, మంచి మంచి పాటలు, ఒక్క సినిమాకే పది పది బీజిఎంలు ఇరగదీస్తాడు. కానీ తెలుగు సినిమాకి వచ్చేసరికి ఎందుకంత పార్షాలిటీ బ్రో? మ్యూజిక్ అస్సలు బాగాలేదు, బీజిఎంలు బాగాలేదు. అసలు ఒక దగ్గర ఒకటి బీజిఎం వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే అసలు బీజిఎమే ఉండట్లే. ఎక్స్పెక్ట్ చేసిన దగ్గర బీజిఎం వస్తుంది. నాకు నచ్చ అసలు నచ్చలేదు. నాకు అనిపించింది ఏంటంటే, it's my personal opinion, Anirudh is a bad choice for this movie. మూవీలో ఇంకో బాధ ఏంటంటే ఆ దావుది సాంగ్ లేదు, అదో రాడ్డు మళ్ళీ. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ బాగుంది అనుకునే లోపు క్లైమాక్స్లో అదొక చిన్న ట్విస్ట్. ఏదైనా ట్విస్ట్ చూస్తే మనకి ఎట్లుండాలి, థ్రిల్ అయినట్టు అనిపించాలి. ఇక్కడ థ్రిల్ అయినట్టు కాదు, ప్రాణమంతా గాబర గాబర అయిపోతుంది. Same Baahubali part one twist పెట్టిండు. అసలు ఈ movie part one part two అని అనుకోవడం అనుకున్నంత మంచి ఐడియా కాదేమో అని అనిపించింది నాకు. మొత్తం కలిపి ఒకటే స్టోరీ తీసుకుంటే బాగుండేదేమో. బట్ పార్ట్ టూ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. నా టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ప్రైస్లో నేను కలెక్ట్ చేసుకుంది ఓన్లీ సెవెంటీ రూపీస్. మీరు కూడా అందరూ సరదాగా వీకెండ్ మూవీ వెళ్ళాలంటే వెళ్ళండి, థియేటర్లోనే చూడండి, లేకపోతే నెట్ఫ్లిక్స్లో చూడండి. No piracy please. Thank you so much. నేను మీ allrounderammayi. నా రివ్యూ నచ్చితే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.